ప్రపంచ దేశాలతో పోల్చుకుంటే కేవలం అభివృద్ధి విషయంలో మన దేశం చాలా వెనకబడి ఉందని చెప్పుకోవాలి. దీనికి గల ముఖ్య కారణం ఏమంటారు?
అంటే నేను ఈ ప్రశ్నని నన్ను నేను చాలాసార్లు వేసుకున్నాను, చాలామందిని అడిగి చూశాను.
ఓకే.
నన్ను దీనికి నాకు ఫైనల్గా ఒకే ఒక ఆన్సరు దొరికింది. మరి అది ఎంతవరకు కరెక్టో కాదో నాకు తెలీదు.
చెప్పండి.
ఎందుకంటే దాదాపుగా 8వ శతాబ్దంలోనే మనకి ఇతర దేశాల నుండి ఇన్వేజన్ స్టార్ట్ అయింది. అది జరిగిన మళ్ళీ 1600 ఆ టైంలో అనుకుంటాను, ఎగ్జాక్ట్గా టైం అయితే తెలియదు. అప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు వచ్చారు. సో దగ్గర దగ్గర 1200 సంవత్సరాల నుంచి ఇతర దేశస్తులు మనల్ని పాలిస్తున్నారు. ఎప్పుడైనా ఇతర దేశస్తులకి ఈ దేశం బాగుపడాలి, ఇది గొప్పగా అవ్వాలి, ప్రజలు బాగుండాలి, సైన్స్ టెక్నాలజీ పెరగాల అని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరగాల అని వాళ్ళు ఎందుకు అనుకుంటారు? వాళ్ళు కావాల్సింది ఇక్కడికి వచ్చింది వాళ్ళు డబ్బు సంపాదించుకోవటానికి, అధికారం చెలాయించడానికి. కాబట్టి అప్పటి నుండే స్లోగా ఈ డెవలప్మెంట్ ఆగిపోయింది. అంతకుముందు మన దగ్గర ఆస్ట్రాలజీలో, సైన్స్, మ్యూజిక్లో, డ్యాన్స్లో, నలంద విశ్వవిద్యాలయం, ఇలా ఎన్నో మనకి అంటే ఇప్పుడు జీరో కనుక్కున్నది ఇండియా. తర్వాత మ్యాథమెటిక్స్ వీటిలో చాలా ఫాస్ట్ ఉండేవాళ్ళు. చాలా విషయాలలో ఆల్జిబ్రా గురించి, తర్వాత పైథాగరస్ థియరీ, ఇలా ఎన్నో మన దేశంలో కనిపెట్టబడ్డాయి. కానీ ఆ తర్వాత ఈ అభివృద్ధి అనేది కుంటుపడింది. తర్వాత ఈరోజు మన దగ్గర ఇలా అంటే మరి అంటే ముఖ్యంగా కరప్షను ఇట్లాంటివన్నీ ఎక్కువగా ఉండటానికి కారణం ఏంటి అంటే దానికి కూడా ఇదే. అంటే గవర్నమెంటు, రాజులు మనకి ఎగనెస్ట్గా ఉండేవాళ్ళు. మనం బతకాలి, ఏదో విధంగా బతకాలి. అందుకని పక్కదారులలో మరి అంటే దొంగతనం చేసే ఏదైనా కానీ చెడు అలవాట్లతో సర్వైవల్ ఆఫ్ the fittest లాగా ఈ చెడు అలవాట్లన్నీ మనకి బ్లడ్లో వచ్చేసినాయి అన్నమాట. అందువల్ల కొత్త ప్రభుత్వం వచ్చినా కూడా కొంతవరకు ఏమంటారు మనకి చాలామంది అంటే ఇంగ్లీష్ వాళ్ళ దగ్గర నుండి కేవలము చేతులు మారినాయి, అంతకు తప్ప ఏం కాలేదు అని.
అవును.
అది కొంతవరకు నిజం కావచ్చు. అందుకని చైనాకి మనకి యాక్చువల్గా చైనాకి 2 ఏళ్ల తర్వాత, మనకి 47లో వస్తే వాళ్ళకి 49లో వచ్చింది ఇండిపెండెన్స్.
ఓకే.
కానీ మరి ఈరోజు చైనా ఏ స్థితిలో ఉంది? అమెరికాతో పోటీ పడుతుంది. అమెరికాని దాటి అది సూపర్ పవర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది కేవలము మంచి లీడర్షిప్ ఉండటం వల్ల. తర్వాత అక్కడ మనలాగా కులం లేదు, మతం లేదు, కులము మతము రెండూ లేవు. కాబట్టి ప్రజలందరూ ఒకటే, అందులో డివిజన్ లేదు, అందరూ కష్టపడి పనిచేస్తారు. నాకు కొంతమంది చైనాతో బిజినెస్ చేసే కొంతమంది బిజినెస్ మెన్ తెలుసు. వాళ్ళు డిన్నర్ అయిన తర్వాత కూడా okay let us SIT, అని కూర్చొని పోస్ట్ డిన్నర్ కూడా పనిచేస్తామంటారంట.
ఓకే.
తర్వాత వాళ్ళు అమ్మటానికి వస్తువులు పేపర్ కార్టూన్ ఉంటే ఆ కార్టూన్కి ఎంత ఖర్చు అవుతుందో అంత లాభం వచ్చినా సరే వాళ్ళు అమ్మేస్తారట. అందుకని అంటే కష్టపడే తత్వము, యూనిటీ, మంచి లీడర్షిప్పు ఇవి వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి ఈరోజు వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు.
అదే. ఎస్.
ఎన్నో రోజులు ఒలింపిక్లో వాళ్ళు పార్టిసిపేట్ వాళ్ళని రికగ్నైజ్ చేయలేదని చైనా తైవాన్ విషయంలో. ఒక్కసారి రికగ్నైజ్ చేసిన తర్వాత 20 ఏళ్లలో ఒలింపిక్స్లో వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ పొజిషన్లోనే ఉన్నారు, అంతకన్నా కిందకి లేదు. అంటే ఎంత కృషి చేస్తే వాళ్ళు ఆ స్థితికి ఉన్నారు. కృషే ఫలే, ఎవరైనా లీడర్స్ అయినా సరే ప్రజలైనా సరే. మనం చాలాసార్లు లీడర్స్ని తిట్టుకుంటాం, అది ఎందుకు?
అవును.
మరి మన సంస్కృతి ఏమైంది? పిల్లలకి స్కూల్లో ఉన్నప్పటి నుండి మనం చెప్పాల్సిన మంచి విషయాలు, తర్వాత పేరెంట్స్ని చూసి పిల్లలు, టీచర్స్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు. వాళ్ళు సరిగా ఫాలో కాకపోవటం వల్లనే పెద్ద అయిన తర్వాత వీళ్ళు ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారు అనేది సొసైటీ గుర్తించాలి.
అదే.
పిల్లలు మనం నోటితో చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎప్పుడు ఒక కన్నేసి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, విననట్టుంటారు. పెద్దవాళ్ళు చెప్పే మాటలు, వినే మాట అన్నీ వాళ్ళు అబ్జర్వ్ చేసి సబ్కాన్షియస్గా వాళ్ళు ఆ క్యారెక్టర్ని మనము వాళ్ళు అందుకుంటారనమాట.
అదే. అదే.
అందుకని పెద్ద అయిన తర్వాత సడన్గా వాడు మంచివాడు అయిపోవాలి అంటే అవ్వడు. నువ్వు చిన్నప్పటి నుండి ఇచ్చిన ట్రైనింగ్, నువ్వు చిన్నప్పటి నుండి వాడికి నేర్పిన బుద్ధులు. ఒకప్పుడు మోరల్ సైన్స్ స్కూల్స్లో ఉండేది, ఇప్పుడు మోరల్ సైన్స్ తీసేశారట.
ఓకే.
మరి ఎవరు చెప్తారు మంచి చెడు అనేది? ఎవరు చెప్తారు? ఒకటి బుక్ ద్వారా మనం చెప్పాలి. తల్లిదండ్రులు కరెక్ట్గా ఏవైతే చెయ్యొద్దంటామో, అబద్ధమాడొద్దు, దొంగతనం చేయొద్దు, లంచం తీసుకోవద్దు, కష్టం పడి పని చేయాలా అని మనం ఏదైతే చెప్తామో అది మనం చేసి వాళ్ళకి మనము చూపించాలి.
చూపించాలి. Yes, right.
Teacher కూడా అలాగే ఉండాలి, బుక్స్ కూడా అలాంటివి మనము వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి.
రైట్.
అప్పుడు ఫ్యూచర్లో మన సొసైటీ ఏమన్నా బాగుపడుతుందేమో కానీ సడన్గా వాడిని నువ్వు మంచివాడు అవ్వమంటే వాడికి చిన్నప్పుడు చెప్పలేదు.
చెప్పలేదు. అవును.
ఇప్పుడు ముఖ్యంగా ముస్లిమ్స్లో తీసుకుంటే వాళ్ళు మతం గురించి, తర్వాత పేరెంట్స్ని రెస్పెక్ట్ చేయాలి అనే విషయం చాలా గట్టిగా చెప్తారు.
ఓకే.
అందుకని వాళ్ళు పేరెంట్స్ని చాలా బాగా చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు.
ఓకే.
అసలు పేరెంట్స్ని ఎప్పుడూ వాళ్ళు వదిలిపెట్టరు. అదే మనం చూస్తాం సినిమాల్లో చాలాసార్లు పేరెంట్స్ని పట్టించుకోకపోవటము, లేకపోతే అమ్మ నాన్నని సపరేట్ చేసి నువ్వు ఉంచుకుంటావా నేను ఉంచుకుంటావా అనటము, ఇలాంటివి మనం ఎన్నోసార్లు చూస్తుంటాం.
అవును. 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 చూస్తాం. అవును.
అందుకని ఇవన్నీ కూడా మనము చిన్నతనం నుండి నేర్పించాల్సిన విషయం.
జరుగుతుంది. ఓకే.
ఇప్పుడు ఈరోజు మొదలు పెడితే, ఇప్పుడు బాబు పుట్టాడు, పాప పుట్టింది, ఈ రోజు నుంచి మొదలు పెడితే ఈ జనరేషన్ ఒక 25 ఏళ్ళు అయినాక నీకు మంచి సొసైటీని చూడగలుగుతావు. కానీ ఈ రోజు చూడాలంటే చూడటం చాలా కష్టం.
రైట్.
తర్వాత ఇంకొకటి ఏంటంటే మన దగ్గర రూల్స్ ఉన్నాయి, కానీ రూల్స్ని ఇంప్లిమెంట్ చేసే పద్ధతి లేదు.
లేదు.
కాన్స్టిట్యూషన్ ఉంది కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసే పద్ధతి లేదు.
లేదు.
దానివల్ల కూడా మన దేశంలో ఇటువంటి అనర్థాలు జరుగుతున్నాయి, డెవలప్మెంట్ ఆగిపోతుంది.
అవును.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.